వాసవి కాలనీ కూర్చున్న గాంధీబొమ్మ దగ్గర పద్దెనిమిది సంవత్సరాల నుండి వరుస వినాయక స్వామి వారి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఈ సంవత్సరము నవరాత్రిలో భాగంగా మూడో రోజు సోమవారం కావున విశేషంగా తెల్ల పుష్పాలతో స్వామివారికి సహస్రనామార్చన జరిగింది. శివుని కుమారుడు కాబట్టి తెల్ల పుష్పాలతో కనుక పూజ చేస్తే వినాయకుడు అందరికీ అన్ని విధాలు అనుకూలంగా ఉండి ఆశీర్వదించి అన్ని యొక్క వాళ్ళ యొక్క ఫలితాలన్నీ ఇస్తాడని చెప్పి ఈరోజు విశేషంగా తెల్ల పుష్పాలతో చేయటం అయింది. ఎల్లుండి బుధవారం నాడు గరకతో మళ్ళీ సహస్రనామార్చన ఉంటుంది. కావున అధిక సంఖ్యలో భక్తులందరూ పాల్గొని పూజా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నారు.
వాసవి కాలనీ కూర్చున్న గాంధీ బొమ్మ వద్ద గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ వినాయక నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, విశేషంగా హిందూ పండుగలన్నీ కూడా విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరం. ఈరోజు సోమవారం స్వామివారికి తెల్ల పూలతోటి సహస్రనామ అర్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంతోపాటు ప్రతిరోజు కూడా దాదాపు ఒక ఐదు వందల మందికి నిత్య భోజనాలు మరియు సహపంక్తి భోజనం భారీ ఎత్తున దాదాపు ఐదు వందల ఐదు వేల మందికి పాల్గొనేలాగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గత పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తెల్ల పుష్పాలతోటి నిర్వహించడం జరిగింది. శనివారం అనే పద్నాలుగు సెప్టెంబర్ రోజున ఇక్కడ స్వామివారి సన్నిధిలో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని విజ్ఞప్తి.
రేపు సాయంత్రం ఐదు గంటలకి ఆర్యసమాజ్
వాసవి కాలనీ ఉత్సవ కమిటీ.
నేను చెప్పను, మీరే. స్వామితి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకధైవ యజమాన.
ఇవాళ మా మనవడు.